ఖాజీపేట దర్గా ఉర్స్ షరీఫ్ ఏర్పాట్లపై మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్‌పాయ్ పరిశీలన. వరంగల్ ఖాజీపేటలోని ఈ నెల 20 నుండి 22 వరకు జరిగే ప్రసిద్ధ హజరత్ సయ్యద్ షా అఫ్జల్ బియాబానీ రహమతుల్లా అలై ఉర్స్ షరీఫ్ను పురస్కరించుకొని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్‌పాయ్ దర్గా పరిసరాలను సందర్శించి ఏర్పాట్లను సమీక్షించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ దేశం నలుమూలల నుంచి భారీగా భక్తులు తరలివచ్చే నేపథ్యంలో అన్ని ప్రాథమిక సౌకర్యాలు సమృద్ధిగా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ముఖ్యంగా శుభ్రత, తాగునీటి సరఫరా, మరుగుదొడ్లు మరమ్మతులు, కాంతి వ్యవస్థలు వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. ఈ ఉత్సవాలు మొహమ్మద్ హజరత్ సయ్యద్ షా గులాం అఫ్జల్ బియాబానీ అల్ మారూఫ్ ఖుస్రో పాషా ఆధ్వర్యంలో తెలంగాణ హజ్ కమిటీ చైర్మన్ అధ్యక్షతన జరగనున్నాయి. ఆయన కుమారుడు మొహమ్మద్ బఖ్తార్ బియాబానీ పాటు మున్సిపల్ అధికారులు కలిసి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో CHMO doctor Rajareddy, EE Ravikumar, Madhavilatha, EA Santosh Babu, Mohammed Ameeruddin తదితరులు పాల్గొన్నారు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.